తాజాగా మెగా కోడలు upasana తన కూతురి కోసం చేసిన పని ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అంతేకాకుండా ఆమె మీద ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు నెటిజన్స్. ఇక అసలు విషయం ఏంటంటే తన కూతురు klinkaara కోసం ఆమె అమ్మవారి స్వరూపాలైన ట్రాన్స్జెండర్స్ నుండి ఆశీర్వాదాలు తీసుకుందట. ఇక తన కూతురికి వారి ఆశీర్వాదాలు మంచి చేస్తాయని చెప్పుకొచ్చింది upasana. ఇక తమ కుటుంబం కూడా ఎప్పటి నుంచో వారిపై అపారమైన విశ్వాసం, నమ్మకం ఉన్నాయని, మా కుటుంబంలో ఏదైనా మంచి కార్యక్రమానికి ముందు వారి నుండి దీవెనలు తీసుకుంటామని చెప్పుకొచ్చింది. ఇక అదేవిధంగా తన కూతురు klinkaara కోసం కూడా వారి ఆశీర్వాదాలు ఉండాలని ప్రత్యేకంగా వారిని పిలిపించి వారి దీవెనలు నా కూతురుకు అందేలా ఒక చిన్న కార్యక్రమం మా ఇంట్లో చేశామని చెప్పుకొచ్చింది. ఇక upasana చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో అందరినీ ఫిదాయి చేస్తున్నాయి. ఎందుకంటే ఎంతో చదువుకున్న బిజినెస్ ఉమెన్ అయిన upasana మన పద్ధతులు, సాంప్రదాయాలను ఎంతో విలువనిస్తూ వాటిని కాపాడేందుకు తన వంతు కృషి చేస్తుందని ఆమెపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక మెగా ఫ్యామిలీలో పండుగలను, దైవ కార్యాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఇక వాటికి ఎంతో విలువనిస్తారు. అలాంటి కుటుంబంలో కోడలిగా upasana కూడా తన వంతు బాధ్యతలను నిర్వహిస్తుంది. ఇక ఆమె ఎంతో మందికి ఆదర్శం అంటున్నారు పలువురు. అయితే upasana ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని వెల్లడించింది. వారి ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాతనే తన చెల్లి పెళ్లి కార్యక్రమాలు మొదలు పెట్టామని వివరించింది. ఇక వారి దీవెనలు లేకుండా మా కుటుంబంలో ఎలాంటి కార్యక్రమం జరగదని మెగా కోడలు upasana వ్యాఖ్యానించింది. ఇక ఏదైనా మెగా కోడలు upasana అందరికంటే స్పెషల్ అంటున్నారు మెగా ఫ్యాన్స్.